Kalyanadurgam TDP అభ్యర్థి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు టిడిపి మాజీ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరిని కలవటానికి వెళ్తే చర్చలు విఫలమయ్యినట్లుగా తెలుస్తోంది. కళ్యాణదుర్గం టిడిపి అభ్యర్థి సురేంద్రబాబు మాజీ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరిని వారి గ్రామ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి మద్దతు తెలపాలని కోరారు. స్పందించిన మాజీ ఎమ్మెల్యే టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నం హనుమంతరాయ చౌదరి మాట్లాడుతూ చంద్రబాబు దగ్గర తేల్చుకోవాల్సింది చాలా ఉంది. ఆ విషయాలన్నిటికీ చంద్రబాబు సమాధానం చెప్పినప్పుడు నేను నా అభిప్రాయం వెల్లడిస్తా, అంతవరకు నేను నీతో కలవను అని తెగేసి చెప్పారు.
టికెట్ తీసుకున్నటువంటి అమిలినేని సురేంద్రబాబు ఇప్పుడే ఇంతకుముందు నా దగ్గర రావడం జరిగింది. ఆయన నన్ను అభ్యర్థించాడు. నేనైతే లేదు సార్, లేదన్నా, నేను మా చంద్రబాబు నాయుడు నాకు ఎందుకు లేదు, నాలో ఏం లోపం ఉందో దాన్ని పూర్తిగా తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడతానని చెప్పాను. ఆయన చంద్రబాబు నాయుడు నాకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా నేను నిలదీస్తాను, ఎందుకు నాకు ఇవ్వలేదు, నేనేం తప్పుడోడా, లేకుంటే నేనేం లంచగొండా, లేకుంటే ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే ఒక్కటి చెప్పమని చెప్పి నేను అడుగుతానని చెప్పాను. దాన్ని బట్టి నాకు వచ్చి అడిగి తప్ప మేము కూడా చంద్రబాబు నాయుడుతో తేల్చుకున్న తర్వాత నీతో మాట్లాడతాను, అంతవరకు నేను మాట్లాడనని చెప్పాను.